తథాస్తు దేవతలు. గోపవరం గ్రామంలో నరసింహ అనే చిన్న రైతు ఉండేవాడు. ఆయన భార్య పేరు భానుమతి. నరసింహ నోరెత్తితే తిట్లే వచ్చేవి. పెళ్ళైన కొత్తలో భానుమతి భర్త తిట్లకు బెదిరిపోయి జ్వరం తెచ్చుకున్నది. ఒక ఏడాది గడిచాక ఆమె భర్తను అంతగా తిట్టవద్దని బతిమాలింది. నరసింహం కళ్ళెర్ర చేసి, నీ నోరు పడ, మళ్లీ మరోసారి ఇలా అడిగావో ఒళ్ళు హోనం చేస్తాను అన్నాడు. తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టడంలో నరసింహం ఘనతను ఊరంతా కథలుగా చెప్పుకునేవాళ్లు.
ఒక సంవత్సరం నవరాత్రి ఉత్సవాలలో
ఊరి మధ్య గల దుర్గగుడి ముందు హరికథా కాలక్షేపం ఏర్పాటు చేశారు. ఆ రాత్రి భోజనం వేళప్పుడు నరసింహం భార్యతో, ఒసే జిడ్డుమొహం, త్వరగా వడ్డిస్తే వెళ్ళి కథా కాలక్షేపం చేసి వద్దాం అన్నాడు. భానుమతి గబగబా భర్తకు వడ్డించింది. నరసింహం భోజనం చేసి ముందు గదిలో ఉన్న మంచం మీద కూర్చుని, త్వరగా తెములు, అవతల కథ మొదలవుతుంది, బద్దకపు పీనుగా అంటూ కేకపెట్టాడు. భానుమతి త్వర త్వరగా అన్నం తిని వంటిల్లు సర్దుకోసాగింది. దుర్గగుడి దగ్గర జనం చేసే కోలాహలం ఆగిపోయి హరిదాసుగారి కంచుకంఠం వినిపించసాగింది. నోరు ఉన్నది కమ్మగా తినటానికి, తీయగా మాట్లాడటానికి, అంతేకాని కఠోరంగా తిట్టుకోవడానికి కాదు. తిట్టే ముందు మంచి చెడు చూసుకోవాలి. తదాస్తు దేవతలుంటారు. వాళ్ళు తదాస్తు అంటే మనం తిట్టిన తిట్టు నిజంగా జరిగిపోతుంది. అందువల్ల సాధ్యమైనంత వరకు మంచే మాట్లాడాలి. నరసింహానికి హరిదాసు మాటలు వినిపించాయి. అతడు మంచం మీద నుంచి లేచి, ఇంకా వంటగదిలోనే అఘోరిస్తున్నావా మొద్దు అంటూ భార్యను కసిరాడు. ఇదిగో మొహం కడుక్కొని వచ్చేస్తాను అంటూ భానుమతి బావి దగ్గర నుంచి జవాబిచ్చింది. నీ మొహం మండ, ఎప్పుడూ ఆలస్యమే అన్నాడు నరసింహం. ఆ మరుక్షణం పెరట్లో నుంచి గొల్లుమంటూ శోకాలు ప్రారంభించింది భానుమతి. మొహం మండిపోతున్నది బాబోయ్, భరించరాని మంటలు దేవుడోయ్ అంటూ ఆమె మొహం మీద నీళ్లు చల్లుకుంటూ కేకలు పెట్టసాగింది. భానుమతి మొహం మంట ఎంతసేపటికి తగ్గపోయేసరికి నరసింహం ఆమెను వెంటపెట్టుకుని దగ్గరలో ఉన్న వైద్యుడింటికి వెళ్ళాడు. ఆయన భోజనం చేస్తున్నారు, ఇప్పుడే వస్తారు కూర్చోండి అన్నది వైద్యుడి భార్య. భార్యాభర్తలిద్దరూ అరుగు మీద కూర్చున్నారు. భానుమతి మొహం మంట భరించలేకపోతున్నది. 10-15 నిమిషాలు గడిచినా వైద్యుడు బయటకు రాలేదు. ఇది చూసి నరసింహం మండిపోతూ భార్యతో, వీడు వైద్యుడా బకాసురుడా, ఎంతసేపు తింటాడు, త్వరగా బయటికి వచ్చి కూలబడడేం అన్నాడు. ఆ మరుక్షణం వైద్యుడు గబగబా బయటకు వచ్చి అరుగు పక్కన కూలబడిపోయి మూలగసాగాడు. వైద్యుడి భార్య శోకాలు ఆరంభించింది. నరసింహం భార్యను తీసుకుని మరొక వైద్యుడింటికి వెళ్ళాడు. ఆ వైద్యుడు భానుమతి మొహంలోకి చూసి నరసింహంతో, నరసింహం తెల్లపోయి, ముందు రోగిని పరీక్షించండి అన్నాడు.
ఒక 25 రూపాయలివ్వు అన్నాడు.
వైద్యుడు మౌనంగా అక్కడ గోడకు వేలాడుతున్న ఒక చెక్క బల్లకేసి వేలు చూపి అవతల ఏదో ముఖ్యమైన పని ఉన్నవాడిలా తిన్నగా ఇంట్లోకి వెళ్ళిపోయాడు. ఆ చెక్క బల్ల మీద ఇలా రాసి ఉన్నది: రోగిని చూస్తే 25 రూపాయలు, పరీక్ష చేస్తే 50, చికిత్సకు 100. నరసింహం జేబులోంచి 25 రూపాయలు బయటకు తీస్తూ, వీడి అమ్మ కడుపు కాల, వైద్యాన్ని వ్యాపారం చేశాడు అంటూ కోపంతో పళ్ళు కొరుక్కున్నాడు. అంతలో వైద్యుడు వచ్చి 25 రూపాయలు తీసుకుని భానుమతిని పరీక్షించబోతుండగా లోపలి నుంచి ఆయన తల్లి, ఒరే బాబూ త్వరగా రారా, నా కడుపు పెనంలాగా కాలిపోతున్నది అంటూ కేక పెట్టింది. ఆ కేక వింటూనే వైద్యుడు లోపలికి పరిగెత్తాడు. నరసింహం ఒక పావుగంట చూసి భార్యతో, వీడు వైద్యుడో వ్యాపారో తెలియటం లేదు, మరొక చోటుకు వెళదాం పద అంటూ జేబులో మిగిలిన 40 రూపాయలను బయటకు తీసి చూసుకుని అక్కడ నుంచి బయలుదేరాడు. నరసింహానికి అతడి స్నేహితుడు శేషాచలం ఎదురుపడ్డాడు. వైద్యానికి మరికొంత డబ్బు అవసరం అవుతుందేమో అనుకుంటూ నరసింహం స్నేహితుణ్ణి ఆపి, నీ దగ్గరేమన్నా డబ్బుంటే ఇవ్వు, తెల్లవారగానే తెచ్చి ఇచ్చేస్తాను అన్నాడు. శేషాచలం బాధపడుతున్నవాడిలా ముఖం పెట్టి, చాలా అవసరమై అడిగి ఉంటావు, కానీ సమయానికి నా దగ్గర దమ్మిడి లేదు అని ముందుకు సాగాడు. డబ్బు ఉండి మనకు లేదంటున్నాడు దొంగ వెధవ అన్నాడు నరసింహం భార్యతో. ఆ మరుక్షణం శేషాచలం వెనక్కు తిరిగి వచ్చి నరసింహం మెడ పట్టుకుని, నీ దగ్గర ఉన్న డబ్బంతా ఇచ్చేయి, అలా చేయకపోయావో నీ ప్రాణానికే ముప్పు అన్నాడు గట్టిగా పళ్ళు కొరుకుతూ. నరసింహం వణికిపోతూ తన దగ్గర ఉన్న డబ్బును శేషాచలానికి ఇచ్చివేశాడు. భానుమతి ఇదేమీ పట్టించుకోకుండా, నా మోహం మండిపోతున్నది బాబోయ్ అంటూ అరవసాగింది. ఆ సరికి బాగా విసిగిపోయి ఉన్న నరసింహం భార్య భుజం గట్టిగా పట్టుకుని, మరొక దిక్కుమాలిన వైద్యుడెవడైనా దొరుకుతాడేమో అని నిన్ను తీసుకుపోతున్నాను, ఊరికే అరవక రాక్షసి అన్నాడు. ఆ వెంటనే భానుమతి రాక్షసిగా మారిపోయింది. నరసింహం కెవ్వుమంటూ అరచి పరిగెత్తసాగాడు. రాక్షసి రూపంలో ఉన్న భానుమతి అతడి వెంట తరమసాగింది. ఆ విధంగా వాళ్ళు ఊరు దాటి ఒక మామిడి తోటలో నుంచి పరిగెడుతుండగా నరసింహం వెనుదిరిగి చూశాడు. అతడికి భార్య కనిపించలేదు. ఇద్దరు దేవతలు అతడి కేసి వస్తూ కనపడ్డారు. నరసింహం భయాశ్చర్యాలతో, ఎవరు మీరు అని వాళ్లను అడిగాడు. మేము తదాస్తు దేవతలం అన్నారు వాళ్ళు. ఇంతవరకు తను తిట్టిన తిట్లన్నీ ఒక్కటి తప్పకుండా నిజం కావటానికి కారణమేమిటో నరసింహానికి ఇప్పటికే అర్థమైపోయింది. అతడు దూరంగా తనకేసి పరిగెత్తుకుంటూ వస్తున్న రాక్షసిని వాళ్లకు చూపుతూ, నా తప్పులను క్షమించండి, ఇక నోటికి వచ్చిన తిట్లన్నీ తిట్టటం మానుకుంటాను. నా మీద దయచూపి నా భార్యకు ఆ రాక్షసి రూపం నుంచి విముక్తి కలిగించండి అంటూ తదాస్తు దేవతల కాళ్ల మీద పడ్డాడు. తదాస్తు, నీ భార్యకు రాక్షసి రూపం నుంచి విముక్తే కాదు, ఈ క్షణం నుంచి రాక్షసుడి లాంటి భర్త నుంచి కూడా విముక్తి కలిగింది. ఉత్తపుణ్యానికి తిట్టేవాళ్లంటే ఎదుటి వాళ్లకు భయం ఉండొచ్చు, కానీ గౌరవం, ప్రేమ లాంటివి ఉండవు. ఆ సంగతి బాగా గుర్తుంచుకో అంటూ తదాస్తు దేవతలు మాయమయ్యారు.
రాక్షసి రూపం పోయిన భానుమతి భర్త దగ్గరకు వచ్చి, మీరెందుకిలా దిక్కులు చూస్తూ వణికిపోతున్నారు? మనం ఊరు విడిచి ఇంత దూరంలో ఉన్న మామిడి తోటలోకి ఈ అర్ధరాత్రి వేళ ఎందుకు వచ్చాం అని అడిగింది ఆశ్చర్యపోతూ. అదంతా తర్వాత చెబుతాలే, ముందు ఇంటికి వెళదాం పద అంటూ నరసింహం బయలుదేరాడు. తను అడగటానికి నోరు ముయ్యవే దరిద్రపు గొట్టుదానా అని భర్త తిట్టనందుకు మురిసిపోతూ భానుమతి భర్త వెంట నడిచింది. bethala kathalu మంత్రపుటుంగరం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్లి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానంకేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఇన్ని శ్రమల కోర్చి నువ్వు సాధించగలిగిన కార్యంలో ఏనాటికి విజయవంతుడివవుతావో నాకు తెలియదు. కాని ఒక ముఖ్య విషయం చెప్పదలిచాను. కొందరు మనుషులు అష్టకష్టాలు కోర్చి సాధించుకున్న దానిని కూడా తేలిగ్గా వదిలేస్తారు. ఇందుకు ఉదాహరణగా నీకొక కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. సుమంతుడనేవాడు బాల్యంలోనే తల్లిదండ్రులను పోగొట్టుకున్నాడు. ఒక ముని అతనిపై జాలిపడి ఆశ్రమంలో తాను నడుపుతున్న గురుకులంలో చేర్చుకున్నాడు. సుమంతుడక్కడ 10 ఏళ్లపాటు శ్రద్ధగా విద్యాభ్యాసం చేసి అనేక శాస్త్ర విద్యలలో చక్కటి పాండిత్యం సంపాదించాడు. ముని అతడికి ఒక యోగ్యతా పత్రం ఇచ్చి, నాయనా, ఇక్కడ నీ విద్య ముగిసింది. ఈ చుట్టుపక్కల గల ఏ రాజ్యానికైనా వెళ్ళు. అక్కడి రాజాస్థానంలో నీకు తప్పక ఉద్యోగం లభిస్తుంది అని దీవించాడు.
సుమంతుడు
సుమంతుడు రోహితపురాన్ని పాలించే రాజు దర్శనం చేసుకోవాలని ఆ రాజ్యం దిక్కుగా బయలుదేరాడు. కాని కొంత దూరం ప్రయాణం చేశాక దారి తప్పి సూర్యాస్త సమయంలో ఒక అరణ్య ప్రాంతాన్ని చేరాడు. ఆ రాత్రి కాలాన్ని ఎక్కడ గడపదామా అన్న సమస్య సుమంతుడికి ఎదురైంది. అతడు చుట్టూ పరికించి చూడగా దాపులనున్న కొండ మీద ఒక శిథిల గృహం కనిపించింది. సుమంతుడు కొండకేసి బయలుదేరాడు. కొండ పాదం దగ్గర అతడికి విలువైన దుస్తులు ధరించి ఉన్న ఒక యువకుడు కనిపించాడు. అతడు ఏదో ఒక దేశపు యువరాజులా ఉన్నాడు. సుమంతుడు చిన్నగా నవ్వుతూ అతడికి నమస్కరించాడు. యువకుడు ప్రతి నమస్కారం చేయకుండా, నువ్వు నీ అదృష్టాన్ని పరీక్షించతలుచుకున్నావన్నమాట. మనలో ఆ అవకాశం ఎవరికి దక్కుతుందో తేల్చుకునేందుకు కత్తి యుద్ధం తప్ప మరొక యుద్ధం లేదు అంటూ నడుం నుంచి వేలాడుతున్న కత్తిపిడి మీద చెయ్యి వేశాడు. సుమంతుడు, మీరనేదేమిటి? మనిద్దరి మధ్య కత్తి యుద్ధమా? అందుకు నా దగ్గర కత్తిలేదే అన్నాడు. అలా అయితే నువ్వు వచ్చే అమావాస్య నాటి వరకు ఆగు. ఈ అమావాస్య రాత్రి నా అదృష్టం ఏ పాటిదో తేల్చుకుంటాను అన్నాడు యువకుడు. ఈ మాటలు సుమంతుణ్ణి మరింత ఆశ్చర్యపరిచాయి. అతడు యువకుడితో, మరొకసారి చెబుతున్నాను, మీరనేదేమిటో నాకసలు అర్థం కావటం లేదు.
మీ అదృష్టాన్ని
అదృష్టాన్నేదో పరీక్షించదలుచుకుంటే అందుకు నేను ఏమాత్రం అడ్డురాను. నేను ప్రయాణికుణ్ణి. ఈ రాత్రి తలదాచుకునేందుకు చోటు వెతుక్కుంటున్నాను అన్నాడు.
ఆ జవాబుతో యువకుడు శాంతపడ్డాడు. అతడు అక్కడికి వచ్చిన కారణం సుమంతుడికి ఇలా వివరించాడు. ఆ యువకుడు రోహితపుర యువరాజు. కొండమీద ఉన్న శిథిల గృహం భూతప్రేతాలకు ఆవాసం. గత 50 ఏళ్లుగా ఆ శిథిల గృహంలో ప్రవేశించిన వాళ్ళెవరూ ప్రాణాలతో తిరిగి రాలేదు. ఆ గృహంలో ఒక పట్టెమంచం ఉన్నది. దానిమీద తలదిండు కింద ఒక మంత్రపుటుంగరం ఉన్నది. ఒక అమావాస్య చీకటి రాత్రిని ఆ శిథిల గృహంలో గడపగలిగిన వాళ్లకు ఆ మంత్రపుటుంగరం లభిస్తుంది. దాన్ని ధరించిన వాళ్ళు నిండు నూరేళ్ల కాలం బ్రతుకుతారు. ఆ రోజు అమావాస్య. యువరాజు శిథిల గృహంలో రాత్రి గడిపేందుకు ప్రయత్నిస్తున్నాడు. ఆ మంత్రపుటుంగరాన్ని సంపాదించదలచిన వాళ్ళు ఒంటరిగా కొండ ఎక్కి ఆ భూత ప్రేతాలున్న గృహంలో తెల్లవారే వరకు ఉండాలి. నువ్వీ కొండ దిగువన ఉండటం నాకెంతో ధైర్యాన్నిస్తుంది అన్నాడు యువరాజు. సుమంతుడు అక్కడున్న ఒక రాతి మీద కూర్చుంటూ, మీకోసం తెల్లవారే వరకు ఇక్కడే ఉంటాను. మీకు విజయం కలగాలన్నది నా కోరిక అన్నాడు. సూర్యాస్త సమయమై క్రమంగా అరణ్యాన్ని చీకటి అలముకొన్నది. యువరాజు కొండ ఎక్కటం ప్రారంభించాడు. సుమంతుడు పక్షులు మృగాలు చేసే ధ్వనులు వింటూ కదలకుండా కూర్చున్నాడు. కొంతసేపటికి అడుగుల చప్పుడు అయ్యి అతడు తల తిప్పి చూశాడు. యువరాజు కొండ దిగి వస్తున్నాడు. యువరాజు దగ్గరకు రాగానే సుమంతుడు అతన్ని ఏం జరిగింది అని అడిగాడు. యువరాజు తల వంచుకొని చిన్నగా వణుకుతూ, సగం కొండ ఎక్కేసరికి నాకేదో చెప్పరానంత భయం కలిగింది, తిరిగి వచ్చాను అన్నాడు. యువరాజా, భయం ఎందుకు? దేవుడిపై భారం ఉంచి ధైర్యంగా కొండ ఎక్కు అని సుమంతుడు యువరాజును ఉత్సాహపరిచాడు. యువరాజు మరొకసారి ధైర్యం తెచ్చుకుని కొండమీదకి బయలుదేరాడు. అతడు కొంత దూరం వెళ్లేసరికి శిథిలగృహం వెనక నుంచి పెద్దగా నక్కల ఊళలు ప్రారంభమయ్యాయి. అదే సమయంలో నిప్పురవ్వలలా మెరుస్తూ మిణుగురు పురుగులు శిథిలగృహం చుట్టూ ఎగిరసాగాయి. యువరాజు మరొకసారి సుమంతుడి దగ్గరకు వచ్చి, మిత్రమా, భూతప్రేతాలు పాడుపడిన కొంపలో రాత్రి కాలమంతా గడిపే ధైర్యసాహసాలు నాకు లేవు అన్నాడు నిస్పృహగా. సుమంతుడు కొంచెంసేపు ఆలోచించి, యువరాజా, నువ్వనుమతించితే నేను ఒక ప్రయత్నం చేస్తాను అన్నాడు. నిన్ను ప్రయత్నించవద్దనేందుకు నేనెవణ్ణి అన్నాడు యువరాజు శాంతంగా. సుమంతుడు కొండ ఎక్కి భూతప్రేతాలున్న శిథిల గృహం చేరాడు. లోపల కటిక చీకటి, తలుపులు బార్లా తెరిచి ఉన్నవి. అతడు లోపలికి అడుగుపెట్టగానే గుండె రదిరేలాటి వికృతమైన నవ్వులు అరుపులు వినిపించాయి. కాని అతడేమాత్రం భయపడకుండా అక్కడున్న పట్టెమంచం మీద కూర్చున్నాడు. నూరేళ్లు బతకాలనుకునే నీ దురాశ ఈ రాత్రి నీ చావుకు కారణం అవబోతున్నది, జాగ్రత్త అన్న భీకరమైన గొంతు సుమంతుడికి వినిపించింది. నాకు నూరేళ్లు బతకాలన్న దురాశ లేదు. అయితే ఈ రాత్రే చావటం అన్నది విధి నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది అన్నాడు సుమంతుడు నిబ్బరంగా. భూతగృహం చాలాసేపు నిశ్శబ్దమైపోయింది. తర్వాత హఠాత్తుగా వికవికమంటూ నవ్వు ప్రారంభమైంది. అది ఆగిపోగానే ఒళ్ళు జలధరింపచేసే కీచుగొంతొకటి, నీకు భూత ప్రేత పిశాచాలంటే భయం లేదా అని అడిగింది.
బతికున్న మనిషి చచ్చిపోయిన వాళ్లకు భయపడడమేమిటి? ఇది చాలా అసంగతం అన్నాడు సుమంతుడు. ఆ వెంటనే పట్టెమంచం అటూ ఇటూ ఊగసాగింది. నిప్పులు చెరిగే వేడిగాలి ద్వారం వైపు నుంచి కిటికీలలోంచి పెద్ద ధ్వనితో లోపలికి ప్రవేశించింది. గబ్బిలాలు సుమంతుడి తలను తాకుతూ రివ్వున కిందకి పైకి ఎగరసాగాయి. కాని సుమంతుడు ఇవేమీ పట్టించుకోకుండా ధైర్యంగా మంచం మీద కదల్చకుండా కూర్చున్నాడు. కొంతసేపటికి భళ్ళున తెల్లవారింది. భూతగృహంలో అంతవరకు వినిపించిన వికృతమైన నవ్వులు అరుపులు ఆగిపోయాయి. అంతటా సూర్యకాంతి ప్రవేశించింది. సుమంతుడు పట్టెమంచం దిండు ఎత్తి అక్కడ ఉన్న మంత్రపుటుంగరాన్ని తీసుకున్నాడు. అతడు కొండదిగి వచ్చేసరికి యువరాజు ఒక రాతిని ఆనుకుని నిద్రపోతున్నాడు. సుమంతుడు అతడి కత్తికేసి కొంచెంసేపు చూసి చిన్నగా దగ్గి పక్కనే ఉన్న ఒక చెట్టు కొమ్మను గట్టిగా ఊపాడు. అయినా యువరాజు కళ్ళు తెరవలేదు. సుమంతుడు పక్కనే ఉన్న ఒక రాతి మీద కూర్చున్నాడు. హఠాత్తుగా కొండమీద నుంచి భయంకరమైన ధ్వని వినవచ్చింది. యువరాజు మేలుకున్నాడు. సుమంతుడు అతడు కొండకేసి చూశారు. శిథిలావస్థలో ఉన్న భూతగృహం నిలువునా నేలకూలిపోయింది. సుమంతుడు తాను తెచ్చిన మంత్రపుటుంగరాన్ని యువరాజుకిస్తూ, ఇదే అద్భుత శక్తులున్న మంత్రపుటుంగరం అన్నాడు. మిత్రమా, నా కళ్లను నేనే నమ్మలేకపోతున్నాను. దీనికి ఎలాంటి బహుమానం కోరుకుంటావు అని యువరాజు ఒక క్షణం ఆగి, నా మెడలోని ఈ రత్నాల హారం 10,000 బంగారు కాసుల విలువగలది. దీన్ని ఇవ్వమన్నా నిరభ్యంతరంగా ఇస్తాను అన్నాడు. సుమంతుడు ఎంతో వినయంగా, నేను పండితుణ్ణి. ఇతరులకు విద్య బోధించటం, మరింత విజ్ఞానం సంపాదించేందుకు గ్రంథపఠనం అంటే నాకు ఆనందం. సంపదల పట్ల నాకు ఆసక్తి లేదు అన్నాడు. అయితే నా రుణం తీరటం ఎలా అని అడిగాడు యువరాజు. ఆ రత్నాలహారం అమ్మగా వచ్చిన ధనాన్ని పేదల, వ్యాధిగ్రస్తుల సహాయానికి ఉపయోగించండి అని సుమంతుడు అక్కడి నుంచి బయలుదేరాడు. ఆ జవాబుకు ఆశ్చర్యపోయిన యువరాజు సుమంతుణ్ణి ఎక్కడికి వెళుతున్నావు అని అడిగాడు. ఇంకా నిర్ణయించుకోలేదు. విష్ణుపురానికి గాని సమంత నగరానికి గాని వెళతాను అని సుమంతుడు వెళ్ళిపోయాడు. భేతాళుడి కథ చెప్పి, రాజా, భూతప్రేతాలు నివసించే శిథిల గృహం నుంచి ఆనాటి వరకు ఏ ఒక్కడూ ప్రాణాలతో తిరిగి రాలేదు. అలాంటిది సుమంతుడు అక్కడ నుంచి ఎలా బతికి బయటపడగలిగాడు? అపూర్వ శక్తులు గల మంత్రపుటుంగరాన్ని తానే ఉంచుకోవచ్చు కదా. అలా చేయక దాన్ని రాజుకెందుకిచ్చినట్టు? అతడు ప్రయాణమైనది రోహితపురానికి. దాని యువరాజుతో స్నేహం అయిన తర్వాత కూడా అతడు అక్కడికి పోక తెలియక మరొక ప్రదేశానికి పోవాలని ఎందుకు నిశ్చయించుకున్నాడు? ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, తామంటే భయం లేని వాడికి భూతప్రేత పిశాచాలు ఎలాంటి హాని కలిగించవు. అంతకు పూర్వం ఆ శిథిల గృహంలో ప్రవేశించిన వాళ్ళందరూ వాటిని చూసి భయపడి ఉండాలి. ఆ కారణం వలనే వాళ్ళు వాళ్ల ప్రాణాలు పోగొట్టుకున్నారు. ఇక సుమంతుడు మంత్రపుటుంగరాన్ని తన దగ్గరే ఉంచుకోకపోవటానికి చాలా కారణాలున్నాయి. అతడికి విధి నిర్ణయంలో నమ్మకమున్నది. మనిషి నూరేళ్లు జీవించటం అనేది గొప్ప వరమేం కాదు. అంత సుదీర్ఘకాలంలో వయోభారం చేత, వ్యాధుల కారణంగా మనిషి నానా ఇక్కట్లకు గురి అయ్యే ప్రమాదం ఉన్నది. అన్నింటికన్నా యువరాజు ఆ మంత్రపుటుంగరం తనదిగా చేసుకోవాలనే పట్టుదలలో ఉన్నాడు. సుమంతుడు దాన్ని ఇవ్వకపోతే అతడు తప్పక సుమంతుణ్ణి చంపి ఉండేవాడు. కొండమీద నుంచి సుమంతుడు దిగివచ్చిన సమయంలో యువరాజు గాఢనిద్రలో ఉన్నాడు. కావాలంటే సుమంతుడు కత్తితో అతడి శిరస్సు ఖండించవచ్చు. కాని సుమంతుడు పండితుడు, జ్ఞాని. సుమంతుడు యువరాజుతో కలిసి రోహితపురం వెళ్ళకపోవటానికి ప్రబలమైన కారణమే ఉన్నది. యువరాజుకు మంత్రపుటుంగరాన్ని స్వశక్తితో సాధించుకున్నాడన్న కీర్తి కావాలి. సుమంతుడు అసలు రహస్యాన్ని ఏనాడైనా బయటపెట్టవచ్చన్న భయం తప్పక అతన్ని వేధిస్తూ ఉంటుంది. అలా కాకపోతే సుమంతుడు పండితుడని తెలిసాక అతన్ని తప్పక తన ఆస్థానానికి రమ్మని ఆహ్వానించి ఉండేవాడు. కాని యువరాజు చేసినదేమంటే సుమంతుణ్ణి అక్కడికక్కడే బహుమానంగా రత్నాల హారం తీసుకోమనటం. దాని అర్థం ఇక నువ్వు నా రాజ్యంలో ఉండనవసరం లేదని చెప్పటం. పోతే పండితుడైన సుమంతుడికి రోహితపుర రాజాస్థానమైనా మరే రాజాస్థానమైనా ఒకటే. అందువల్లనే అతడు రోహితపుర మార్గం వదిలి మరొక దిక్కుగా వెళ్ళిపోయాడు అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగకానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు.